అక్రమమైన జనావాసాల జోలికి వెళ్ళాం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీతో సాక్షి సందేహాలకు ప్రశ్నకు సమాధానాలు. సో ఇది రెండో పేజీలో లోతుగా దీని గురించి ఇప్పుడు చూద్దాం. ఎందుకనంటే హైడ్రా అనేది ఏం చేస్తుంది అనేది సామాన్యులు చాలా భయపడుతున్నారు కాబట్టి రంగనాథ్ గారు సాక్షికి ఇచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూ ఏముందో, సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూ సంబంధించి దీన్ని లోతుగా అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్లు ఉంటాయి, దీనికి సంబంధించి చూద్దాం. ప్రకృతిని రక్షిస్తేనే హైదరాబాద్కు భవిష్యత్తు. ప్రకృతిని కాపాడే దిశగా ప్రభుత్వం మీరు తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. అయితే ప్రస్తుతం ఉన్న చట్టాలే గతంలోనూ ఉన్నాయి. చెరువులు, కుంటల్లో పట్టా ల్యాండ్లు ఉంటే నిర్మాణాలకు అనుమతులు ఇవ్వవద్దని చట్టంలో ఉంది. అయినా రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపాలిటీ అధికారులు అన్ని అనుమతులు ఇచ్చేశారు. దీంతో నాతో పాటు అనేక మంది మధ్యతరగతి చెందిన వారు ఈఎంఐ లోన్లతో ఇల్లు కట్టుకున్నాం. వాటిని ఇప్పుడు మీరు కూల్చేస్తామంటే ఎలా? తొలుత మాకు అనుమతులు ఇచ్చిన అధికారులందరినీ శిక్షించి ఆ తర్వాత మా వద్దకు రావడం న్యాయం కదా. ఇది కరెక్ట్ జవాబే, వాజీబే ఇది. మరి కరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. దీనికి రంగనాథ్ గారు ఏం జవాబు చెప్తారో చూద్దాం. అక్రమ నిర్మాణం అయినప్పటికీ ఇప్పటికే ప్రజలు నివసిస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి వెళ్ళం. ఈ విషయంలో ప్రభుత్వం కూడా స్పష్టంగా సామాన్యుడికి అండగా నిలవాలని చెప్తుంది. అవసరమైన చెల్లుబాటు అయ్యే అన్ని అనుమతులు ఉన్న కమర్షియల్ భవనాలను మాత్రం కూలుస్తున్నాం. జలవనరుల పరిరక్షణలో భాగంగా కొత్తగా నిర్మిస్తున్న వాటిపైనే కఠిన చర్యలు తీసుకుంటున్నాం. అనుమతులు లేకుండా నిర్మించిన లేదా అనుమతులు రద్దు చేసిన నిర్మాణాలను మాత్రమే కూల్చేస్తాం. ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టిన బిల్డర్లపైన మాత్రం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నామని చెప్పిండు. అంటే ఇక్కడ ఎవరైనా ప్లాట్ ఖరీదు చేసుకునే ముందు పూర్తి వివరాలు చూసుకోమని చెప్తారు. ఇక్కడ ఏమన్నారంటే ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిండ్లు, మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిండ్లు, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిండ్లు, మేము పర్మిషన్ తీసుకున్నాం, కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చేమో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని కూలగొడుతున్నా, తప్పు మాది కాదుగా అధికారులుగానే ఒక అతను క్వశ్చన్ ఇక్కడ జయంత్నాథ్ అని ముషీరాబాద్ నుంచి అతను క్వశ్చన్ అడిగితే రంగనాథ్ గారు చెప్పిన ఆన్సర్ ఏంటంటే సామాన్యుల జనావాసాలలోకి మేము వచ్చి కూలగొట్టాం. ఎక్కడైతే బిల్డర్లు కమర్షియల్గా నిర్మిస్తున్నారో, ఎక్కడైతే కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నాయో, ఎక్కడైతే నాలాలకు ఇబ్బంది ఉన్నదో వాటిని కూల్చేస్తున్నాం తప్ప సామాన్యులను కట్టుకున్న వాటిని కూల్చేయం. ఒకవేళ మీరు కట్టుకునే ముందు ఇరిగేషన్ వాళ్ళని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ, మున్సిపాలిటీ వాళ్ళని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనే పరిధి పూర్తిగా తెలుసుకున్నాకనే కొనుక్కుంటే బాగుంటుందని కూడా ఒక సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ బంజారా హిల్స్ నుంచి జీవనానంద రెడ్డి గారు అడుగుతున్న క్వశ్చన్, హైదరాబాద్ నగరాన్ని కాపాడేందుకు మీరు తీసుకుంటున్న చర్యలు బేస్, కానీ పెద్దలకు పేదలకు ఒకే న్యాయం అమలు చేయాలి. పెద్దలకు నోటీసులు ఇస్తున్నారు, పేదలకు మాత్రం నోటీసు లేకుండా కూల్చేస్తున్నారు. ముఖ్యంగా దుర్గం చెరువు, రామంతాపూర్ చెరువు విషయంలో అదే జరిగింది. పేదలు 1,00,000 రూపాయలు వెచ్చించి కోర్టులకు వెళ్ళలేరు, పెద్దలు మాత్రం వెళ్ళి తమ అక్రమాలను కప్పించుకుంటున్నారు. అందరికీ ఒకే న్యాయం అమలు చేయగలరా? హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వదు, సుప్రీంకోర్టు. ఇక్కడ ఆన్సర్ ఏంటిదంటే వాళ్ళు ఇచ్చిన జవాబు, హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వదు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం జలవనరుల్లో ఉన్న అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకోవడానికి ఎలాంటి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ మేము అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్న హైడ్రా పేద ప్రజల వైపే ఉండాలని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఎన్కన్వెన్షన్ జవహర్ నగర్ చెరువు వద్ద ఇదే సూత్రాన్ని పాటించాం. సరైన అనుమతులు లేకుండా నిర్మించిన ఎన్కన్వెన్షన్ కూల్చినప్పటికీ అదే చెరువులో కట్టపై మరొక ఉన్న పేదల ఇల్లు జోలికి వెళ్ళలేదు. జవహర్ నగర్ చెరువు దగ్గర ఉన్న నివాసాలను కూడా ముట్టుకోలేదన్నది గమనించాలి అన్నాడు. ఇక్కడ మేడ్చల్లోని గాలిల్లాపూర్ గ్రామానికి సంబంధించింది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై అనేక అనుమానాలు ఉన్నాయి. వీటిపై స్పష్టత ఇవ్వగలరంటే మీ గ్రామంలో ఉన్న చెరువు కుంట పేరు చెప్తే అవకాశం ఉంటుంది, లేదంటే స్థానిక ఇరిగేషన్ అధికారులను సంప్రదించండి. హెచ్ఎండికి చెందిన అధికారిక వెబ్సైట్ను సందర్శించిన మీకు సమాచారం వస్తుందని రంగనాథ్ గారు చెప్పారు. ఇక్కడ శంషాబాద్లో జరుగుతున్న అక్రమాలపై ఎన్ని ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. గత నెలలో హైడ్రాకు ఫిర్యాదు చేశాం, దానిపై త్వరగా చర్యలు తీసుకోండి అట. హైడ్రాకు సిబ్బంది తక్కువ ఉండడం వల్ల ప్రస్తుతం కొద్ది మంది సిబ్బందితోనే పనిచేస్తున్నాం. ఫిర్యాదులు మాత్రం దాదాపు 5,000గా వచ్చాయి, మరి మాకు సిబ్బంది తక్కువ ఉంటుందని దానికి ఆన్సర్. ఇక్కడ జల్పల్లి వద్ద జల్పల్లి పెద్ద చెరువులో అక్రమంగా అనేక నిర్మాణాలు చేపడుతున్నారు. మిషన్ బైరకు సంబంధించిన వాటర్ ట్యాంకును రోడ్డుకు అడ్డంగా కట్టారు. దీన్ని ఆధారంగా చేసుకున్న ఒక కంపెనీ రోడ్డునే ఆక్రమిస్తోంది. వీటిపైన చర్యలు తీసుకోండి అని ఒక వ్యక్తి పేరు చెప్పకుండా ఇక్కడ అడిగాడు. సో వాటిపైన అధ్యయనం చేస్తాం, త్వరలోనే ఆక్రమణ కూలగొడతామని చెప్పిండు. కొందరు రాజకీయ నాయకులకు చెందిన విద్యా సంస్థల్ని కూల్చడానికి ఎందుకు వెనకాడుతున్నారు? మీ దృష్టిలో అవి అక్రమ నిర్మాణాలు కావా అని నారాయణగూడ నుంచి రాజేంద్ర కుమార్ అర్థం. అలాంటి అక్రమ నిర్మాణం ఎవరిదైనా ఉపేక్షించాం. అయితే ఇల్లు అనేది ఒక కుటుంబానికి సంబంధించిన అంశం, వాణిజ్య సముదాయం కొందరికే పరిమితమైన వ్యవహారం. కానీ విద్యా సంస్థల విషయం అలా కాదు. దాని కూల్చివేత ప్రభావం వందలు వేల మంది విద్యార్థులు వారి భవిష్యత్తు పైన ఉంటుంది. అందువల్ల వీటిపైన సరైన సమయంలో నిర్ణయం తీసుకుందాం. అంటే వాణిజ్యానికి ఇల్లు అంటే ఒక వ్యక్తికి సంబంధించింది, వాణిజ్యం అంటే కొందరికి సంబంధించింది, అంటే పర్సనల్ లాభాపేక్ష. కానీ స్కూల్స్, కాలేజెస్ ఇట్లాంటి కట్టడాలు ఎవరి అయినా కూడా ఆ స్కూల్లో ఒక 500 మంది పిల్లలు చదువుకుంటారు, ఒక కాలేజీలో 1000 మంది చదువుకుంటారు. వాళ్ళని అప్పటికప్పుడు ఏ స్కూల్కు ఏ కాలేజీకి పంపిస్తాం? కాబట్టి వాటికి సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరైనా చెరువులు కుంటల్లో కట్టుకున్న భూములు జాగాలు ఉన్న వాళ్ళకు ఇప్పుడైతే ఇబ్బంది లేదు. భవిష్యత్తులో కూడా వాటిపైన ప్రభుత్వం నుంచి నిర్ణయం వచ్చిన తర్వాతనే వాటిపైన అవకాశం ఉంది. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎక్కడ అడిగిందంటే, అంటే దానికి సంబంధించింది ఎక్కడ అంటే ఆన్సర్ దీనికి హైదరాబాద్లో సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ సంబంధించిన విద్యా సంస్థలు ఉన్నాయి. అవి చెరువులనే కట్టేసిండ్లు. సో వాటిపైన ఏ నిర్ణయం తీసుకుంటారని వాటి పేరు చెప్పకుండా ఇండైరెక్ట్గా అడిగినట్టు తెలిసింది. అట్లాంటి ఇంకెక్కడన్నా ఉన్నా కూడా అవి ఇప్పుడు ఏం కూలగొట్టరట, వాటికి వచ్చిన ఇబ్బంది ఏం లేదని చెప్పి స్వయంగా హైడ్రా కమిషనరే చెప్తున్నారు.
అమీన్పూర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో 4 నెలల క్రితం ఓ ప్లాట్ బుక్ చేసుకున్న బంధం కొమ్ము చెరువు ప్రాంతంలో ఉన్న అపార్ట్మెంటు ప్రస్తుతం నిర్మాణ దశ ఉంది. అది అక్రమ కట్టమా సక్రమమా? అమీన్పూర్ ప్రాంతంలోనే కాదు ఎక్కడ స్థిరాస్తి కొనుగోలు చేస్తున్న 3 అంశాలను సరిచేసుకోండి. ఆ నిర్మాణానికి అనుమతులు ఉన్నాయా? నెంబర్ 1. అవి ఇవ్వవలసిన విభాగాలు ఇచ్చిన అనుమతులా? నెంబర్ 2. ఆ అనుమతుల్ని రద్దు చేయడం వంటివి జరిగాయా ఇంతకుముందు? ఇది థర్డ్ అనేది చూసుకోవాలి. అంటే ఇంతకుముందు ఏమన్నా అనుమతి ఇచ్చి రద్దు చేసిందా లేకపోతే కరెక్ట్గా పర్మిషన్లు ఉన్నాయా అంశాలను చూసుకున్నాకనే కొనుక్కోండి. అది హెచ్ఎండిఏ పరిధిలో ఎక్కడ ఉన్నా కానీ చేసుకోమని. అమీన్పూర్లోని కొన్ని నిర్మాణాలకు హెచ్ఎండిఏ బదులు పంచాయత్ సెక్రటరీ ఆర్ఐలు అనుమతి మంజూరు చేశారు. వీటిని గతంలోనే రద్దు చేసిన ఉన్నతాధికారులు అనుమతి ఇచ్చిన వారిపైన చర్యలు తీసుకున్నారంట. సో ఇది దీనికి సంబంధించిన విషయం. దుర్గం చెరువులో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు ఇచ్చి ఊరుకున్నారు. ఎందుకు కూల్చట్లేదు? ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతంపై ఎందుకు పడ్డారు? పేరు చెప్పని ఒక వ్యక్తి క్వశ్చన్ అడుగుతున్నాడు, పేరు చెప్పకుండా. మూసీ పరివాహక ప్రాంతంలో జరుగుతున్న సర్వే కూల్చివేతలతో హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదు. హైడ్రా ఇప్పటి వరకు ఎవరికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. దుర్గం చెరువు సహా నగరంలోని 11 చెరువులను పునరుద్ధరించి పరిరక్షించాలని కోరుతూ 2007లోనే ప్రజా ప్రయోజనాల వాద్యం పిల్లు వేసిండ్రంట. దానికి సంబంధించి దీనిపై కోర్టు అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ చర్యల్లో భాగంగా రెవెన్యూ అధికారులు ఆయా చెరువుల పరిధిలో నివసిస్తున్న వేల మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆ 11 చెరువుల అంశం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉందంట. సో మరి ఇక్కడ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా దాట వేసినట్టుగా కనిపించింది. ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటిది అని అంటే, రేవంత్ రెడ్డి సోదరునికి సంబంధించి తిరుపతి రెడ్డికి సంబంధించిన ఇల్లుకు నోటీసులు ఇచ్చారు, ఎందుకు కూల్చారు అనే క్వశ్చన్ అడిగారు. మరి కూల్స్తామా లేదా అనే సమాధానం చెప్పకుండా వేరే రకంగా ఆన్సర్ ఇక్కడ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆయన అడిగిన క్వశ్చన్ వేరు, ఈయన ఇచ్చిన ఆన్సర్ వేరు. సో ఇది రంగనాథ్ గారు సాక్షికి స్పెషల్గా ఇచ్చిన ఇంటర్వ్యూ అన్నట్టు.